వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
కేసులో పోలీసు జోక్యాన్ని నిరసిస్తూ, అనగా సివిల్ కేసులో కోర్టు ఆర్డర్ ఉత్తర్వులు ఉన్న ఉన్నప్పుడు కూడా వాటిని బేఖాతరు చేసినటువంటి పోలీసు అధికారుల మీద చర్యలు తీసుకోవాలని చేసి దానికి నిరసనగా మేము సిరిసిల్ల న్యాయవాదులను మేము గత ఐదు రోజులుగా మన ఈ నెల మొదటి మొదటి తారీఖు నుంచి మేము కోర్టు విధులు బహిష్కరించడం జరిగింది. అయినప్పటికీ కూడా పోలీసు అధికారుల నుంచి కూడా ఎట్లాంటి స్పందన రాలేదు. దానికి నిరసనగా మళ్ళీ మా అబ్స్టైన్ మా కోర్టు విధులు విధులు బహిష్కరించాలని నిరవధికంగా విధులు బహిష్కరించి చెప్పి తీర్మానం చేయడం జరిగింది. ముఖ్యంగా సివిల్ కేసులలో కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఉత్తర్వులు పొంది దాని రక్షణ నిమిత్తము వివిధ పోలీసులకు వెళ్తే అక్కడ వీరికి రక్షణ కల్పించకపోగా ఎవరైతే ఇంజంక్షన్ పొందిన వ్యక్తుల మీదనే అక్రమ కేసులు బనాయించి ఇబ్బంది పెడుతున్నారు. ఇది చట్టవిరుద్ధము. ఈ కోర్టు కోర్టు ఉత్తర్వులను గౌరవించాలని గౌరవ సుప్రీంకోర్టు వారు కానీ హైకోర్టు వారు కానీ చాలా కేసులు కూడా ఉదరించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు ఏమాత్రం కూడా కోర్టు ఉత్తర్వులను గౌరవపరచకుండా అమ అమర్యాదపరకంగా కోర్టు ఉత్తర్వులను చులకనేసే విధంగా, వకీలను చులకనేసే విధంగా ఈ ఐదు వందల రూపాయలు ఇస్తే ఇది బే వస్తుంది, ఇది చెత్తబుట్టలో వణికరాదని చెప్పి చులకన మాట్లాడుతున్నారు. కాబట్టి వీటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఇక స్థానిక పోలీసు ఉన్నతాధికారి కూడా సంప్రదించిన ప్రయత్నం చేసినప్పుడు వారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వకపోగా తిరగడం జరిగింది. అంటే వీటికి సంబంధించి ఇటువంటి చర్యలకు ఏదైతే ఈ ఉత్తర్వులను బేఖాతరు చేసే విషయంలో పోలీసు ఉన్నతాధికారులు ఉన్నతాధికారులు కూడా తెలిసిన మాకు స్పష్టమవుతుంది. కాబట్టి ఇక ముందైనా ఎవరైతే అక్రమ కేసులు పెట్టినో వాటిని తొలగించి వాటిని మాఫీ చేయాలని కోరుకుంటూ వాటి ఎవరైతే అక్రమ కేసులు పెట్టినో ఆ పోలీసు అధికారులు సస్పెండ్ చేయాలని కోరుతున్నాము. ఈ పోరాటము పూర్తి అయ్యేంత వరకు కూడా మేము ఈ విధుల బహిష్కరణ జరుగుతుందని కోరుతున్నాం.